దానివల్ల మంచి జరుగుతుంది, దానివల్ల చెడు హరిస్తుంది. ఎందుకంటే తాబేలు అనుక్షణం హరి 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 అని హరినామ స్మరణ చేస్తూ ఉంటుంది. అటువంటి జపం చేసేటటువంటి ఏ జీవి ఇంట్లో ఉన్నా ఒక అద్భుత యోగాన్ని యజమాని పొందుతాడు. ఇదేమి కబుర్లు కాదండి, సత్యమే మాట్లాడుతున్నాను, ఇది నిజం. శాస్త్రాన్ని పట్టుకొని చెప్తున్నాను, నా సొంత కవిత్వం కాదు. ఇంట్లో తాబేలు ఉంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో తాబేల్ని పెంచడం ద్వారా అరిష్టం తొలగిపోతుంది. ఇంట్లో తాబేలు పెంచొచ్చు. అయితే ఇక్కడ రెండు రకాలు నేను చెప్పినటువంటిది మాత్రమే అండర్లైన్ చేసి పెట్టుకోండి. తప్పకుండా దానిపైన ఖచ్చితంగా స్టార్ ఉండాలి, అంటే గీతలు ఉండాలి, స్టార్ ఉండాలి. అలాగే ఎప్పుడు ఇంట్లోకి తాబేలు తెచ్చినా సోమవారం తెస్తే చాలా మంచిది. శుక్రవారం తెచ్చుకుంటే మంచిది, గురువారం తెచ్చుకుంటే మంచిది, అలాంటివి కాదు.